ఒకరోజు ఒక గ్రామంలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారి ఎన్నో రకాల వ్యాపారాలు చేసేవాడు. ఏ వ్యాపారం చేసినా లాభం రావడం లేదు. అయినా నిరుత్సాహపడకుండా మంచి వ్యాపారం చేయాలని అతను అనుకున్నాడు. ఒకరోజు ఆలోచిస్తూ ఉన్నాడు. మంచి ఆలోచన వచ్చింది. అగ్రికల్చర్ నాటు కోళ్ల వ్యాపారం పెట్టుదాం అని అతను ఆలోచించాడు. నాటు కోళ్ల వ్యాపారం గురించి తెలిసిన ఒక వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి అన్ని వివరాలను చెప్పాడు. కొన్ని కోడిపుంజులు, కోడిపెట్టలను తీసుకుని నాటుకోళ్ల ఫారం ప్రారంభించాడు. వ్యాపారం ప్రారంభించాడు. svs farms అని పేరు పెట్టాడు. అలా వ్యాపారం మొదలుపెట్టిన కొన్ని రోజుల్లోనే అతనికి మంచి లాభాలు వచ్చాయి. అతనికి వ్యాపారం పది మందికి ఉపయోగపడాలని ఆలోచించి యూట్యూబ్లో svs farms అనే ఛానల్ ప్రారంభించాడు. ఎస్వీఎస్ ఛానల్ ద్వారా ఆన్లైన్లో కోడిపుంజులు, కోడిగుడ్లు, కోడి పిల్లలు అమ్మబడుతున్నారు. అతను ఎంతో సంతోషంగా ఉన్నాడు. మీరు కూడా మంచి వ్యాపారం ప్రారంభించి విజయాన్ని సాధించండి. ఒకరోజు.
అలా వ్యాపారం.